ఈరోజు ఎంతో అరుదైన హోలిక పౌర్ణమి. karkataka రాశి వారికి 5 ఏళ్ల పాటు తిరుగులేదు ఒక వ్యక్తి కారణంగా. ఈ విషయంలో జాగ్రత్త. ఈ రోజు నుండి karkataka రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందాం. karkataka రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మంచి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. వీరు పట్టిందల్లా కూడా బంగారమే. ముఖ్యంగా karkataka రాశి వారి గురించి చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రపు 4వ పాదం, పుష్యమి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రపు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా karkataka రాశికి చెందినవారే. karkataka రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. ఈ రాశివారు ఏదైనా సరే సమస్య ఉన్నట్లయితే దానిని ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా వీరు జటిలం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. karkataka రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. karkataka రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కీలక విషయాల్లో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ధర్మచింతన అవసరం. ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు అనేవి దరి చేరవు. అధికారుల కారణంగా మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా గడుపుతారు. ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డిరావు. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక శుభవార్తను కూడా వినబోతూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ధ్యానం జపిస్తే వీరికి మేలు జరుగుతుంది. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ఫలితాలు ఉంటాయి. అనవసర కలహం సూచితం. అనవసర ఖర్చులు వస్తాయి. నిర్ణయాల్లో స్థిరత్వం ఉండదు. కలహాలకు దూరంగా ఉండాలి. శని శ్లోకం చదివితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి.
కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో అన్ని విషయాల్లో కూడా నూతన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మంచిలో మంచే జరగబోతోంది. వృత్తిలో కూడా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. మీరు చేపట్టిన పనులలో వారి యొక్క సహకారం ఉండడం చేత మీరు మీ యొక్క ఉద్యోగాన్ని ఇబ్బందులు లేకుండా చేయగలుగుతారు. అయితే ద్వితీయార్థంలో వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు చేపట్టిన పనులు ఆటంకాలు ఏర్పడడం మరియు మీ యొక్క అభివృద్ధికి ఓర్చక కొంతమంది మీ యొక్క కార్యాలయంలో మీ గురించి చెడుగా ప్రచారం చేయడం వలన కూడా మీపై అధికారుల దృష్టిలో మీరు తక్కువ అయ్యే అవకాశం కలిగి ఉంది. ఈ సమయంలో మీరు ఇతరులతో గొడవలకు దిగకుండా మీ యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం మంచిది. గతంలో లాగా ఈ సమయంలో మీ యొక్క పనికి సంబంధించి ఎవ్వరూ కూడా మద్దతు అయితే అందించలేరు. ఈ సమయంలో వృత్తిలో మార్పు రావడం కానీ మీరు పనిచేసే ప్రదేశంలో మార్పు రావడం కానీ జరుగుతుంది. ఈ సమయంలో ప్రయాణాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. చేసిన ప్రయాణాల నుండి కూడా ఆశించిన ఫలితాలు అనేవి కనిపించడం లేదు. ఈ సమయంలో ఈ రాశి వారికి కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో మీ యొక్క తోబుట్టువుల వలన కానీ బంధువుల వలన కానీ అనుకోని లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు హోలికా పౌర్ణమి నుండి కూడా కర్కాటక రాశి వారికి 5 ఏళ్ల పాటు వీరి జీవితంలో తిరుగులేని అదృష్టాన్ని అయితే వీరు సొంతం చేసుకోబోతూ ఉన్నారండి. ఈ రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల ప్రథమార్థం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. పరీక్షల విషయంలో తొందరపాటుతనం కానీ ఆవేశం కానీ ఉండకుండా జాగ్రత్త పడడం మంచిది. ద్వితీయార్థంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ద్వితీయార్థంలో బద్ధకం మరియు ఏకాగ్రత లోపించే అవకాశాలు ఉన్నాయి. మీరు పరీక్షలలో తక్కువ ఫలితాలు రావడానికి కూడా ఇది దారితీయవచ్చు. కనుక మీ చదువును వాయిదా వేయవద్దు. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమిస్తారు. లలిత కళలలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా సరే నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాలలో సైతం వీరు రాణిస్తారు. హాస్యం పట్ల వీరికి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశి వారి నిందలు, పుకార్లు అంటే ఎదుర్కొంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం చేత ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ తత్వము వీరికి ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా కూడా వీరు అధికంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి.
ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశివారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. కర్కాటక రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9. కర్కాటక రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటు గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. అలాగే మెరుగైన వ్యాపారాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. ఆ విధంగానే నలుపు మరియు బూడిద రంగులు వాడడం మానుకోండి. ఈ రాశి వారికి బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పురోహితులకు, పూజారులకు సేవ చేస్తే మంచిది. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచిది. మీరు ప్రతిరోజు కూడా అలాగే గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.